Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ. ఈరోజు మనం ఈ వీడియోలో మార్చి మాసంలో మేషరాశి వారు ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశిలోకి వస్తాయేమో. ఈ రాశి వారికి ఈ మార్చి మాసంలో గ్రహ సంచారం బాగుంది, చాలా చక్కగా ఉంది, గతంలో కంటే బాగుంది, యోగదాయకంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టకాలం చెప్పుకోవచ్చు. గతంలో కాస్త చాలా ఇబ్బంది పడ్డారు 3 నెలలుగా, కానీ ఇప్పుడు పర్వాలేదు, బాగుంది, అన్ని విధాలా బాగుంది. దంపతుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి, అలాగే మీ సంతానం బాగుంటుంది. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోండి అంతే. కాస్త అప్పుడప్పుడు అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది, కాస్త జాగ్రత్త. ఇకపోతే ధనం విషయంలో బాగానే ఉంటుంది, సమయానికి ధనం ఏదో విధంగా చేకూరుతుంది. ఈ మాసంలో మీకు వాహన యోగం కనిపిస్తోంది. అలాగే శుభ కార్యాలు అంటే శుభకార్యాలకు హాజరవ్వడం, విందు వినోదంలో పాల్గొనడం, లేదా మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తీర్థయాత్రలు చేస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు. భూగృహ సంబంధ లావాదేవీలు ఏమైనా ఉంటే ఇప్పుడు మీరు సెటిల్మెంట్ అవుతాయి. అలాగే ఆర్థిక లావాదేవీలు, అలాగే మీకు ఈ మాసంలో కొన్ని బాధ్యతలు పదవులు స్వీకరిస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు కలుసుకుంటారు, మీకు కావాల్సిన పనులు చేయించుకుంటారు. ఇక సంఘంలో గౌరవ మర్యాద పొందుతారు, పరపతి పెరుగుతుంది, మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు, మీ మాటకు తిరుగులేదు. అలాగే మీరు చాలా మనోధైర్యంగా మనోనిబ్బరంగా కూడా ఉంటారు. ఈ మాసంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్తారు, బాగుంది. కొన్ని సమస్యలు వాటంతా అవే పరిష్కారం అవుతాయి. అంటే గతంలో కొన్ని సమస్యతో బాధపడేవారు ఇప్పుడు పరిష్కార మార్గం దొరుకుతుంది, లేదా వాటంతట అవే సమస్యలు తీరుతాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక సంకల్ప బలం నెరవేరుతుంది. మీరు ఈ మాసంలో ఏదైతే సంకల్పం అనుకుంటారో అది నెరవేరుతుంది. సమయం మీ చేతిలో ఉంది, టైం బాగుంది. ఈ టైం బాగున్నప్పుడే మీరు చక్కగా ప్రయత్నం చేయాలి, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. టైం బాగున్నప్పుడు ఎలాగా బాగోలేదు, కనీసం టైం బాగున్నప్పుడున్న ప్రయత్నం చేయాలి కదమ్మా, చేయండి. అందులో కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు, బద్ధకస్తులు. వాళ్ళు కూడా బద్ధకాన్ని విడడానికి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. ఇక ఇతర దేశంలో ఉన్న వారికి బాగుంది. ఇతర దేశం నుండి చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ ఇతర దేశంలో ఉన్న వారికి బాగుంది, చాలా చక్కగా ఉంది. అలాగే వృత్తిపరంగా వస్తే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా మంచి రాణింపు ఉంటుంది, వృత్తిలో రాణింపు ఉంటుంది. అలాగే గౌరవిస్తారు, మీకు గౌరవ పురస్కారాలు కూడా లభిస్తాయి. ఒక స్థాయి ఎక్కుతారు, అంటే మంచి అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకుంటే మీకు అంత బాగుంటుందమ్మా, ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ రాశిలో రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా బాగుంది. మోటార్ ఫీల్డ్ వారికి బాగుంది. ఇక రాజకీయ నాయకుల విషయం వస్తే మీకు చాలా బాగుందండి ఈ మాసం. రాజకీయ నాయకులకు ఈ మాసం బాగుంది. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అలాగే గౌరవ పురస్కారాలు లభిస్తాయి. కానీ మీకు తెలియకుండా కొంతమంది శత్రువులు ఉంటారండి, జాగ్రత్త. మీకు తెలియకుండా కొంతమంది శత్రువులు ఉంటారు, జాగ్రత్త. ఇక కళారంగం వారు, సినిమా టీవీ రంగం ఉన్న వారికి, ఆ వేరు వేరు డిపార్ట్మెంట్ వారికి కూడా మీకు బాగుందని మంచి అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. అవకాశాలు వస్తాయి, సువర్ణ అవకాశాలు వస్తాయండి, మీరు ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే చక్కగా బాగుంటుంది. ఈ వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. జాయింట్ వ్యాపారం పెట్టుకోవచ్చు. అలాగే మంచి లాభాలు వస్తాయి మీకు. ఈ మాసం మీరు కష్టపడితే మంచి లాభాలు వస్తాయి. ఇక ఉద్యోగస్తులు ప్రైవేట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుందండి. పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే కొంతమంది మీ సలహా తీసుకుంటారు, ఆ సలహా పాటిస్తారు, వాళ్ళు సక్సెస్ అవుతారు. చాలా బాగుందండి. ఇకపోతే ముఖ్యంగా విద్యార్థులు చదువుకునేవారు పరీక్షాకాలం, పరీక్షల టైము చక్కగా చదవండి, చాలా చక్కగా చదువుతారు, మంచిగా పరీక్షలు రాస్తారు, మంచి మార్కులు వస్తాయి మీకు. అయితే మీకు చేయవలసింది ఏంటంటే అమ్మా, చదువుకునేవారు ఎవరైనా సరే ఈ పరీక్షలు రాసేవారు తప్పనిసరిగా ఒకసారి గణపతికి అర్చన పూజ చేయించుకోండి.
గణపతి స్వామివారికి అర్చన పూజ చేయించుకోండి అమ్మా ఒకసారి. అలాగే మీ దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే వెళ్ళి సరస్వతీదేవి మాతకి పూజ చేయించుకోండి. ఒకవేళ సరస్వతీదేవి మాత లేకపోతే ఏదైనా దేవాలయంలో ఏదో ఒక అమ్మవారికి చేయించుకోండి అమ్మ. అలాగే హయగ్రీవ స్తోత్రం ఉంటుంది. విద్యార్థులు జ్ఞానానందమయం దేవుని హయగ్రీవ స్తోత్రం ఉంటుంది. ఈ విద్యార్థులు తప్పకుండా ఈ స్తోత్రాన్ని పఠించుకోండి, ప్రతిరోజు స్మరించుకోండి. మీరు పరీక్షలు చక్కగా రాస్తారు, మంచి మార్కులతో మంచి మార్కులు వస్తాయి మీకు. <laughs> ఇకపోతే నేను చెప్పిన ఈ గోచార ఫలాలు కేవలం మీకు 40% మాత్రమే పనిచేస్తాయి. మిగతా 60% మీ జన్మజాతకం, మీ జన్మ నక్షత్రం, మీ జన్మ రాశి, ఇది మీద ఆధారపడి ఉంటుంది జరిగే దశ, అంతర్దశ. ఎందుకంటే కొంతమందికి నేను చెప్పి జరగచ్చు, జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురుగారు మీరు చెప్పి జరిగినాయి కొంతమంది, జరగలేదు కొంతమంది అంటున్నారమ్మా. అందుకని చెప్పి ఇది కూడా గమనించండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే ఈ కింద నెంబర్కి ఫోన్ చేయండి, తప్పకుండా మీకు సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ మార్చి మాసంలో ఈ మేషరాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. అది ఏమిటి అంటే, మీరు ఎక్కువ ఈ మాసంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండమ్మా. మంగళవారిని మనం పాటించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం అభిషేకార్చన పూజ చేయించుకోండి. అలాగే ఒక మంగళవారం రోజున కిలో పావు కందులు, ఎర్ర కందులు ఉంటాయి, ఎర్రటి వస్త్రంలో మూట కట్టి అవి దానం చేయండి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి, హనుమంతుడి ప్రదర్శన చేయండి. అలాగే వీలైతే మీ దగ్గరలో గోవు ఉంటుంది, గోవుకు గడ్డి పెట్టండి. కాకులున్న ప్రదేశంలో తీపి అన్నాన్ని పెట్టండి. పిచ్చుకలున్న ప్రదేశంలో ధాన్యం వేయండి. పావురాలు ఉన్న ప్రదేశంలో ధాన్యం వేయండి, అంటే జొన్నలు వేయండి. ఇకపోతే భిక్షగాలకి ఆహారం పెట్టండి, ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి. ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు ఎక్కడైనా తారస పెడితే వారికి ఆహారాన్ని పెట్టండి, కాస్త చక్కగా భోజనం పెట్టండి. అలాగే ప్రతిరోజు కూడా కాలభైరవష్టం చదువుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి. అలాగే ధైర్యంగా ఉండండి, ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. మీ అందరికీ కూడా ఆ దత్తాత్రేయ స్వామి వారికి ఆశీస్సు ఉంటుంది. మీ అందరికీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవంతు, స్వస్తి.